Welcome to startvtelugu. Paschima Godavari జిల్లా నరసాపురం మండలం పసలదీవి గ్రామంలోని పోస్టాఫీసులో ఖాతాదారుల సొమ్ము 30 లక్షల రూపాయలు గోల్మాలయ్యాయి. ప్రతి నెల ఖాతాదారులు చెల్లించే రికరింగ్, ఇతర సేవింగ్స్ పథకాల సొమ్మును వారి ఖాతాలకు జమ చేయకుండా పోస్ట్ మాస్టర్ పక్కదారి పట్టించాడు. ఖాతాదారుల పాస్ పుస్తకాల్లోని ఎంట్రీలకు, కార్యాలయంలోని ఎంట్రీలకు తేడా ఉండటంతో ఈ అవినీతి బాగోతం బయటికి పొక్కింది. దీంతో ఖాతాదారులు పోస్టాఫీస్ వద్ద ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకున్న పోస్టల్ ఉన్నత అధికారులు విచారణ చేపట్టారు.
నా పేరు జిల్లేలు సుగుణండి. పసలదీవి పోస్ట్ ఆఫీసు మా రూమే ఇచ్చాము మా మధ్య గది. ఇప్పుడు ఏంటంటే 50,000 నమ్మకంగా కట్టమని ఇచ్చాను బ్యాంకులో వేయమని, అది పిచ్చిడి కింద చేయమని. తీరా పోయి వాళ్ళు నేను వచ్చి అడిగితే బుక్ కట్టుకెళ్ళి చూపిస్తే ఇందులో పైసలు లేదమ్మా అన్నారు. అంతకుముందు 35,000 తీసుకుని వేసుకుని బుక్లు వేసుకున్నాను. అవి బుక్ లాస్ట్ బుక్ కూడా ఆయన దగ్గర ఉండిపోయింది, నాకు ఇవ్వలేదు. ఏంటంటే బుక్ ఉంది కంగారు పడక అంటున్నాడు. ఈ గొడవ రాలేదు అప్పుడు ఇంకా. నేను సమాధానం నాకు ఎవరు చెప్తారో కూడా నాకు తెలియదు బాబా. నేను రూపాయికి చెయ్యిరిపోయి కాలు ఇరిపోయి అలాగా ఒక రూపాయి నాకు పింఛను వస్తుంది, వికలాంగుల పింఛను, అందులో వేసుకుంటూ ఉంటాను మరి నెల నెలకి. కనీసం ఈ రోజు నీ రూపాయి లేకుండా అయిపోయింది నా బతుకు. ఇస్తావు చేత కొబ్బరి బొండాలు ఇస్తావు, కనీసం నన్నే మోసం చేశారంటే నేను ఏం చేయను బాబా, నా పరిస్థితి ఎవరు చెప్పుకోను. ఇంకా పసలదీవి కొడప శాంకురిపోలం కూడా అలాగే నాకులాగే ఎడుతున్నారు కొంతమంది, అలాగే ఎడుతా వస్తున్నారు. ముక్కులన్నీ పట్టుకెళ్ళాడు మరి వాళ్ళు మరి నాది అట్టుకెళ్ళారు అనుకో, మరి ఏం చేస్తారో తెలియదు ఇంకా.
మాది west godavari అండి, పసలదీవి అండి, నర్సాపురం మండలం పసలదీవి. మేము పోస్ట్ ఆఫీస్లో ఇన్సూరెన్స్ కడుతున్నాం సార్. ఇది మాకు చాలా 15 సంవత్సరాల నుంచి కడుతున్నామండి. మాకు బుక్లో రాసేసి మామూలుగా స్టాంపింగ్ వేసేసి బుక్లో అతని దగ్గర ఉంచేస్తున్నామండి. కట్టేస్తున్నాం, మీ దగ్గర ఉంటున్నామని చెప్పేసానంటే మాకు 3 రోజుల కిందట అలాగా స్కామ్ జరిగిందని చెప్పేసి అని తెలిసిందండి. తెలిసిన దాకా మేము నర్సాపురం సీతారాంపురం వెళ్ళి హెడ్ ఆఫీస్లో పట్టాలు పట్టుకెళ్ళి చెక్ చేయించుకున్న దాకా మీకు లేదమ్మా, 3 సంవత్సరాల నుంచి స్టాంపింగ్లో రావట్లేదు, మీకు మరి చూసుకోండి అయితేనే అని చెప్పేసి అని అన్నారండి. దానికి మీకు గవర్నమెంట్ తరపు నుంచి మాకు సహాయ సహకారాలు అందించాలని నేను ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నామండి.